కోవీషీల్డ్ కరోనా వ్యాక్సిన్కి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ గురించి ఆ వ్యాక్సిన్ తయారు చేస్తున్న కంపెనీ ఆస్ట్రాజెనికా సంచలన విషయాలు బయటపెట్టింది. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ నిజమే అంటూ కూడా యూకేలో కోర్టు ముందు ఒప్పుకుంది. వ్యాక్సిన్ తీసుకున్న వారిలో కొందరిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టుగా కూడా గుర్తించింది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రమే ఈ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయంటూ కూడా ఆస్ట్రాజెనికా చెప్తుంది. యూకేలో కొందరు ఎవరైతే కోవీషీల్డ్ వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళపై ఈ వ్యాక్సిన్ దుష్ప్రభావాన్ని చూపించింది. ఇది తీసుకున్న వాళ్ళలో రక్తం గడ్డకట్టడం, ప్లేట్లెట్స్ తగ్గడం వంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టుగా కూడా డాక్టర్లు గుర్తించారు. అయితే కరోనా వ్యాక్సిన్ వల్లనే ఇట్లాంటి ఎఫెక్ట్ వచ్చింది అని తెలియడంతో ఈ బాధితులంతా కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ మేరకు ఆస్ట్రాజెనికా కంపెనీకి సంబంధించిన ప్రతినిధులను కోర్టు వివరణ ఇవ్వాల్సిందిగా కోరింది. అయితే కోర్టుకి ఇచ్చిన వివరణలో భాగంగా నిజంగా కొంతమందికి మాత్రమే ఈ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళలో దుష్ప్రభావాలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నట్టుగా కూడా ఆస్ట్రాజెనికా కోర్టు ముందు ఒప్పుకుంది. అయితే అందరికీ సంబంధించి ఇది ఇట్లా జరగలేదని, కొందరు అరుదైన సందర్భాల్లో మాత్రమే ఇట్లా జరిగి ఉండే అవకాశం ఉంటుంది అని కూడా ఆస్ట్రాజెనికా కంపెనీ కోర్టుకు వివరించింది.